ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉన్నది. ఒక నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉన్నది. మన బిడ్డలు చంపబడ్డప్పుడు, మన బిడ్డలు ఎన్కౌంటర్ అయినప్పుడు దేశం పండుగ చేసుకున్నట్టుగా టీవీలు చూపించినాయి. దేశం పండుగలు చేసుకున్నట్టుగా టీవీలు చూపించినాయి. నిజమే, ఆ దేశమే పండుగలు చేసుకున్నంటే కరెక్ట్ అనే కదా, కరెక్ట్ అనే కదా పండుగలు చేసి చూసింది. నేను మీ అన్నగా చెప్తున్నాను, ఇది కేవలం దీక్ష మాత్రమే, ఇది కేవలం దీక్ష మాత్రమే. ఇక్కడ ప్రియాంక రెడ్డి నిందితులు మా బీసీలు, మా మైనార్టీలు కాబట్టినే చట్ట వ్యతిరేకంగా కాల్చి చంపిండ్రు. అదే ఒక రెడ్డి అయినా అదొక వెలమైనా కూడా కాల్చి చంపే వాళ్ళు కాదని చెప్పి మనం సమాజం ముందు పెట్టాల్సిన అవసరం ఉన్నది. మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. నేను ఇదే నలుగురు నిందితుల్లో ఒక రెడ్డి ఉన్నాడు అనుకో, కాల్చి పారేసే వాళ్ళ. ఇదే నలుగురు నిందితుల్లో ఒక వెలమ ఉన్నాడు అనుకో, నిజంగా కాల్చి పారేసే వాళ్ళ. లేదా నలుగురిని చంపిన రెడ్డిని కాల్చి పారేశారా శ్రీనివాస రెడ్డిని? లేదా నవీన్ రెడ్డిని కాల్చి పారేశారా? ప్రీతిబాయి కేసులో ఆ ముగ్గురు రెడ్లను ఏమైనా కాల్చి పారేశారా? లేదు కదా. పోని భవిష్యత్తులో ఒక అణగారిన వర్గాల మహిళ లేదా ఒక బిడ్డ ఒక రెడ్డి చేతుల్లో లేదా వెలమ చేతుల్లో భవిష్యత్తులో అత్యాచారం గురైతే వాళ్ళని కాల్చి చంపుతారా? వాళ్ళు కాల్చి చంపలేదు, వాళ్ళు కాల్చి చంపరు, వాళ్ళు కాల్చి చంపలేరు. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం. ఇది మన కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కలిసి ఒక సంఘటిత ఎదగాల్సిన బాధ్యత ఉన్నది. వాళ్ళు ఏది అడ్డం పెట్టుకొని మన బిడ్డల్ని చంపేశారు, అధికారం. ఏది అడ్డం పెట్టుకొని మన బిడ్డల్ని చంపేశారు, అధికారం. ఏది అడ్డం పెట్టుకొని మన బిడ్డల్ని అత్యాచార హత్యలు చేసిన వాళ్ళని కాపాడుకుంటున్నారు, అధికారం. మన బిడ్డల మీద దారుణంగా హత్యలు అత్యాచారం చేస్తే వాళ్ళు అగ్రకులాలు అవుతే వాళ్ళు కాపాడుకుంటారు. ఏ కేంద్రం ద్వారా? అధికారం ద్వారా. మన బిడ్డలే అక్కడొక్కడ తప్పు చేస్తే చట్టపరమైన శిక్ష లేకుండా కాలు చంపిస్తున్నారు. దేని ద్వారా? అధికారం ద్వారా. అంటే మన బిడ్డల మాన ప్రాణాలకు ఇక రక్షణ ఉండదానికి సాక్ష్యం ఏంటంటే బజార్ల మీద జరిగే హత్యలు అత్యాచారాలు చివరికి ఎక్కడికి వచ్చినాయంటే నిన్న నెల్లూరు జిల్లా ఉదయగిరిలో ఇంటికొచ్చే చేసిండు అనేసి కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. బజార్ల మీద జరిగే హత్యలు అత్యాచారాలు ఎక్కడి దాకా వచ్చినాయి? ఎక్కడో ఒంటరిగా దొరికితేనో, అడవుల్లోనో, రోడ్ల మీదనో దొరికితేనో తీసుకెళ్ళి చేసే అత్యాచారాలు ఎక్కడికి వచ్చినాయంటే సరిగ్గా రెడ్డే ఇంటికొచ్చి అత్యాచారం చేసి చంపిన పరిస్థితి నిన్న ఉన్నది అనుషం కూడా మీరు మర్చిపోతారు సైనం కోరుతున్నాను. అంటే మన బిడ్డల మాన ప్రాణాలకు ఇవాళ విలువ లేదు, రక్షణ లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకు లేకుండా పోతున్నాయి? అధికారంలో అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉండడం వల్ల, అధికారంలో అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు 7% సంబంధించి ఉండడం వల్ల వాళ్ళు మనల్ని చంపి తప్పించుకుంటుండ్రు. వాళ్ళని ఎక్కడన్నా చంపితే మనల్ని చట్ట వ్యతిరేకంగా కాల్చి చంపుతున్నారు. ఇది రావడానికి కారణం, ఈ పరిస్థితి రావడానికి కారణం అధికారమే కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ ఏకమై ఈ అగ్రకుల అధికారానికే చెక్ పెట్టాల్సిన బాధ్యత ఉన్నది కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను.
ఏ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ నిర్ణయాలు తీసుకుంటుండ్రో, మన మీద అత్యాచారాలు చేస్తే కాపాడుతున్నారు, మన బిడ్డలు ఎక్కడన్నా తప్పు చేస్తే చట్టపరంగా కాకుండా చట్ట వ్యతిరేకంగా కాల్చి చంపేస్తున్నారు. మన బిడ్డల్ని కాల్చి పారేయడానికి వాళ్ళకి ఏం ఉపయోగపడ్డది? అధికారం. మన బిడ్డల్ని అత్యాచారం చేసిన కాడ వాళ్ళని కాపాడడానికి ఏం ఉపయోగపడ్డది? అధికారం. మన బిడ్డల్ని చంపిన వాళ్ళు కాపాడుకుంటున్నారు, ఎక్కడో ఒక దిక్కు వాళ్ళ బిడ్డ అత్యాచారం గురించి చంపబడితే చట్ట వ్యతిరేకంగా కాల్చి చంపుతున్నారు. దీనికి కారణం అధికారం అనేసి కూడా మనం మర్చిపోవద్దు. అందుకంటే ఏ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఘోరాలు మన మీద జరుగుతున్నాయో, ఈ నేరాలు జరుగుతున్నాయో, ఆ అధికారానికే సవాల్ ఇస్తాల్సిన బాధ్యత మన ఎస్సీ ఎస్టీ బీసీ మట్టి వర్గాల మీద ఉన్నది. దానికి మీరు సిద్ధపడాల్సిన అవసరం ఉన్నది. నా వరకు నేను ఎక్కడ రాజీ పడకుండా చావో రేవో తెలుసుకోవడం కోసమే నా అణగారిన వర్గాల బిడ్డల భవిష్యత్తు కోసం నా పని చేస్తాను కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను. రెడ్డి బిడ్డల మాన ప్రాణాలే కాదు, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల నా అక్క చెల్లెళ్ళ మాన ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉన్నదని కూడా మీరు మర్చిపోద్దని సైనం కోరుతున్నాను నేను. ఆ కాపాడుకునే దిశగా మనం సీరియస్గా ఒక నిర్ణయానికి రాకపోతే ఎక్కడనో జరిగే హత్యలు అత్యాచారాలు మన ఇంటి దాకా వచ్చినప్పుడు ఇక మనం ఎలా కాపాడుకుంటామో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఏ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ నేరాలు ఘోరాలు చేస్తున్నారో ఆ అధికారానికే మనం సవాల్ ఇసిరాల్సిన అవసరం ఉన్నది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. దానికి మీరు సిద్ధపడతారని ఆశిస్తున్నాను నేను. ఇక రెండోది, ఇది దీక్ష మాత్రమే. ఇది రెండోది, ఇది దీక్ష మాత్రమే. మీ